మహిషాసురుడు ఎంత గొప్ప విభూతో కలిగినవాడు, చాలా గొప్ప శక్తి కలిగినవాడు. ఆయన తన వాహనం మీద వెడుతుంటే సముద్రములన్నీ కూడా కదిలిపోయాయి, పర్వతములు ఘూర్నిల్లాయి, దిక్కులు తిరగబడిపోయాయి. దేవతలందరినీ గెలిచాడు. అయితేనే స్వార్థం తప్ప ఇంకొకటి తెలియదు. త్యాగమన్న మాటే ఆయన జీవితంలో అన్వయం కాలేదు. అన్నిటినీ మించి మహిషాసురుడి దృష్టిలో స్త్రీ అంటే పరమ చులకన. ఎప్పుడు నోరు విప్పి మాట్లాడినా స్త్రీ గురించి అతి చులకన స్వభావంతో మాట్లాడతాడు. మహిషాసురుడు మరణించాడేమో కానీ మహిష ప్రవృత్తి మాత్రం మరణించదు. మహిష ప్రవృత్తి బ్రతికే ఉంటుంది. స్త్రీలోని గొప్పతనాన్ని ఎవడు గమనించలేడో, ఏ స్త్రీ లేనినాడు ఈ సమాజం యొక్క ఉనికియే లేదో, ఏ తల్లి లేకపోతే అసలు ఈ సృష్టి లేదో, ఏ తల్లి లేకపోతే బిడ్డలు బ్రతకలేరో, అటువంటి తల్లితనాన్ని, మాతృత్వాన్ని గౌరవించలేడో, భార్య పక్కన లేకపోతే తాను ధర్మకార్యాచరణకి కూడా పనికిరాడు అన్న విషయాన్ని తెలుసుకోలేక ఆమె వలన వంశం నిలబడుతోంది, ఆమె తనకు శాంతికారకం అన్న విషయాన్ని తెలుసుకుని స్త్రీని గౌరవించడం చేతకాక స్త్రీ పేరెత్తేటప్పటికి పరమ చులకనతో మాట్లాడేటటువంటి వాడెవరో, స్త్రీ పేరెత్తేటప్పటికి కేవలం భోగవస్తువుగా ఆలోచన చెయ్యగలిగిన వాడెవరో వాడే మహిషాసురుడు. ఈ కథని జ్ఞాపకం చేసుకుని మన యందు అటువంటి మహిష ప్రవృత్తి కలగకుండుగాక, మనం పరమ గౌరవభావముతో జీవించదముగాక, మనకి పవిత్ర భావములే ఎన్నడూ కలుగుగాక, రజోగుణ తమోగుణ భూయిష్టమైనటువంటి మనసుతో మనము ప్రవర్తించకుండెదముగాక అని మనకి మనం బాగా జ్ఞాపకం చేసుకుని పవిత్రమైన జీవితానికి నాందీవాచకాన్ని పలకడమే, మళ్ళీ మళ్ళీ పునరంకితులం కావడమే ఈ దేవీ నవరాత్రుల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. తద్వారా సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ శారదా నవరాత్రులలోనే మనందరం చండీ హోమాన్ని కూడా నిర్వహణ చేస్తాం. చండీ అంటే చెడి కోపనే ఇతి చండిహి అని. కోపము కలిగినటువంటి తల్లి ఎవరో ఆమె చండి. అయితే కోపంతో ఉంటుంది అని భయపడవలసినటువంటి అవసరం లేదు. అమ్మ కోపంగా ఉండడము అన్న మాటకు అర్థం అధర్మమునందు ఆమెకి ఆగ్రహం. నీకు మంచి శరీరాన్ని ఇచ్చాను, బుద్ధినిచ్చాను, 84 లక్షల జీవరాశులలో ఏ ప్రాణికి లేని అద్భుతమైన స్వరపేటికని కంఠంలో ఇచ్చాను. నువ్వు మాట్లాడగలవు, భగవన్నామాన్ని చెప్పి తరించగలవు. ఎంత కష్టంలో ఉన్నవాడికైనా రెండు మాటలు చెప్పి వాడి మనసు ఊరట పొందేటట్టు చెయ్యగలవు. ఇంత మంచి స్వరపేటికని నీకు కంఠంలో పెట్టి పంపితే తెల్లవారి లేచిన దగ్గర నుంచే పరనింద చేస్తూ నిన్ను నువ్వు పొగుడుకుంటూ జీవించడమా ప్రధాన ప్రయోజనం?
ఇంత గొప్ప మనుష్య శరీరాన్నిచ్చి శాస్త్రమిచ్చి గురువునిస్తే గురువుని శాస్త్రాన్ని శ్రద్ధతో పట్టుకుని జీవితాన్ని తరింప చేసుకోవడంలో వైక్లభ్యాన్ని పొంది పతనం చేసుకోవడమా పరమ ప్రయోజనం? ఎవరైతే ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మం వైపుకి మొగ్గు చూపుతారో వారిని చూసినప్పుడు ఆ తల్లికి ఆగ్రహం కలుగుతుంది.